Hi, hello, నమస్తే. నేను మీ vasudevan. RISE Indian Political Research and Analysis సంస్థ చేసిన సర్వేలో ప్రస్తుతం విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం పరిధి గురించి మనం మాట్లాడుకుంటే, అందులో భీమిలిలో టీడీపీ కరెంట్ స్టేటస్ టీడీపీకి అనుకూలంగా ఉంది, రిజల్ట్ కూడా టీడీపీకి అనుకూలమే. శృంగవరపుకోట టీడీపీకి అనుకూలం, రిజల్ట్ కూడా టీడీపీకి అనుకూలమే. ఇక గాజువాకలో టీడీపీ లేదా జనసేన ఎవరు నుంచుంటారనే దాన్ని బట్టి కరెంట్ స్టేటస్ వాళ్ళకి ఇండికేట్ చేస్తుంది, లేదా రిజల్ట్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంది. విశాఖ ఈస్ట్ వెస్ట్ రెండిట్లో కూడా టీడీపీకి కరెంట్ స్టేటస్ ఇండికేట్ చేస్తుంటే రిజల్ట్ కూడా టీడీపీకి అనుకూలంగా ఉంది. విశాఖ సౌత్లో కీన్ కాంటెస్ట్ ఇప్పుడు ఇండికేట్ చేస్తుంది అండ్ రిజల్ట్ వచ్చేప్పటికి టీడీపీ లేదా జనసేన అభ్యర్థి వాళ్ళిద్దరు ఎవరి నుంచి ఉంటే వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. విశాఖ నార్త్ టైట్ ఫైట్ ఇప్పుడు ఇండికేట్ చేస్తుంది, రిజల్ట్ కీన్ కంటెస్ట్. వాస్తవంగా ఇక్కడి నుంచి కేకే రాజు లాస్ట్ టైం స్వల్ప ఓట్ల తేడాతోటి ఓడిపోయారు వైఎస్ఆర్సీపీ. ఈసారి ఆయన చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోకి వస్తే చోడవరం టీడీపీ ప్రస్తుతము స్టేటస్, అలాగే గెలిచేది కూడా టీడీపీయే. మాడుగుల్లో టైట్ ఫైట్ అండ్ గెలుపు వైఎస్ఆర్సీపీకి ఇండికేట్ చేస్తుంది. అనకాపల్లిలో టైట్ ఫైట్, గెలుపు టీడీపీకి ఇండికేట్ చేస్తుంది. పెందుర్తిలో టీడీపీ లేదా జనసేన ప్రస్తుతం చూపిస్తుంటే గెలిచేది కూడా టీడీపీ లేదా జనసేన అభ్యర్థి అనే కనిపిస్తుంది. యలమంచిలి టైట్ ఫైట్ ఇప్పుడు చూపిస్తుంటే కీన్ కంటెస్ట్, రిజల్ట్ వచ్చేప్పటికీ నెక్ టు నెక్ ఉండబోతోంది యలమంచిలిలో. అది పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గంలో కూడా టైట్ ఫైట్ చూపిస్తుంటే result outcome keen contest. Narsipatnam out రేట్గా టీడీపీ గెలవబోతుంది. ఇది చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి సెగ్మెంట్. ఇక కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధి గురించి మాట్లాడితే తుని లో కీన్ కంటెస్ట్, కానీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. టీడీపీ వృద్ధ నాయకుడు యనమల రామకృష్ణుడు గారిని ఒక ఆయన ఉంటారు. ఆయన ఎన్టీఆర్ని పదవీచ్యుతుడిని చేయడంలో కీలక పాత్ర వహించారని స్పీకర్గా ఉన్న సమయంలో ఆయన మీద నింద ఉంది. కానీ ఒక లాయలిస్ట్ టీడీపీకి, ఆయనని ఏమాత్రం ఆమోదించట్లేదు ఈ నియోజకవర్గం చెప్పడానికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది అనేది అక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం. ఇక ప్రత్తిపాడు చూస్తే టఫ్ ఫైట్ కనిపిస్తోంది, వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. పిఠాపురంలో టీడీపీ లేదా జనసేన ఎవరి నుంచి ఉంటే వాళ్లే గెలిచే అవకాశాలు ఉన్నాయి. Kakinada rural keen contest current status అయితే జేఎస్పీ గెలవబోతోంది. మాజీ మంత్రి కన్నబాబు గారి నియోజకవర్గం, ఆయనకి పెను సవాల్గా మారబోతోంది ఇది. పెద్దాపురం కీన్ కంటెస్ట్, టీడీపీ గెలవబోతోంది. మాజీ హోంమంత్రి చినరాజప్ప గారి cons constituency. Kakinada city tight fight ఉంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి కాన్స్ కాన్స్టిట్యున్సీ, ఆయన పవన్ కళ్యాణ్కి సవాల్ విసిరారు, మీరు వచ్చి ఇక్కడి నుంచి ఉండని. అక్కడ మాత్రం రిజల్ట్ కీన్ కంటెస్టే. Jaggampeta keen contest current indicate చేస్తుంటే టీడీపీకి గెలిచే గెలుపు అవకాశాలని స్పష్టంగా చెప్తుంది. ఇక రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం గురించి వస్తే అనపర్తి కనుక చూస్తే వైఎస్ఆర్సీపీకి కరెంట్ స్టేటస్ ఇండికేట్ చేస్తుంది, గెలుపు కూడా వన్ వైఎస్ఆర్సీపీయే. Rajanagaram keen contest, keen contest. ఈ నియోజకవర్గం గురించే జనసేనని మొన్న ప్రకటన చేశారు, రాజోలు రాజానగరం మేము గెలవబోతున్నాం, మా క్యాండిడేట్స్ నుంచో పెట్టబోతున్నాం, కానీ కీన్ కంటెస్ట్ ఉండబోతోంది. రాజమండ్రి సిటీ కూడా అలాగే ఉంది, కీన్ కంటెస్ట్. రెండు కరెంట్ స్టేటస్ కానీ అలాగే రిజల్ట్ కానీ. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఎర్రన్నాయుడు గారి కుమార్తె ఆమె ప్రస్తుతం ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె భర్త వాసు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు టీ టీడీపీ నుంచి కంటెస్ట్ చేయడానికి. రూరల్కి వచ్చేప్పటికి టీడీపీ లేదా జనసేన, ఎందుకంటే ఇది బుచ్చయ్య చౌదరి గారి కాన్స్టిట్యున్సీ, వృద్ధ నాయకుడు, లాయలిస్టు, కమిటెడు, ఇప్పటికీ యాక్టివ్గా ఉంటారు. ఆయన పోటీ చేయాలని మళ్ళీ ఊళ్ళు ఊరుతున్నారు. కానీ వయసు రీత్యా ఆయన్ని కాదని జేఎస్పీ కందుల దుర్గేష్కి జనసేనకి ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఎవరికి ఇచ్చినా గెలుస్తారనేది ఇండికేట్ అవుతోంది. అయితే టీడీపీ లేదా జనసేన. కొవ్వూరులో కీన్ కంటెస్ట్ ఉంది, గెలుపు వైఎస్ఆర్సీపీ కన్ఫర్మ్ కన్ఫర్మ్గా ఉన్నట్టుంది. నిడదవోలులో టీడీపీ అవుట్రైట్గా టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గోపాలపురం ఎస్సీ నియోజకవర్గంలో టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక అమలాపురంలో చూస్తే కనుక అమలాపురం లోక్సభ నియోజకవర్గం పరిధిలో రామచంద్రాపురం కీన్ కంటెస్ట్ ఉంటే వైఎస్ఆర్సీపీ గెలిపే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ముమ్మిడివరం అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, రాజోలు ఎస్సీ నియోజకవర్గం, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం. ఇది మరి టీడీపీ నుంచి ఉంటుందా ఈ నాలుగు నియోజకవర్గాలు, లేదా జేఎస్పీకి జనసేనకి ఇస్తుందా అని చూసినా ఎవరు నుంచినా వాళ్ళిద్దరూ ఈ నాలుగు సెగ్మెంట్లు వాళ్ళవే. కొత్తపేటలో కీన్ కంటెస్ట్ ఇండికేట్ చేస్తుంటే టీడీపీ లేదా జనసేన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్టు చెప్తున్నారు. మండపేట అవుట్రైట్గా టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. మనకు గుర్తుండే ఉంటుంది, ఈ విషయంలోనే ప్రకటన చేసిన తర్వాత చంద్రబాబు గారు నేలకు కరుచుకున్నారు. దానికి పర్యవసానంగానే pawankalyan గారు కూడా ప్రకటన చేసి రాజోలు రాజానగరం మేము కంటెస్ట్ చేయబోతున్నాం, మీరు ఇద్దరిని ప్రకటిస్తే మేము కూడా ఇద్దరిని ప్రకటిస్తున్నాం అని చెప్పి చెప్పి ఆయన సవాల్ విసిరారు. సరే, అది నిజంగానా లేకపోతే ఒక ముందరే అనుకుని నేను తమలపాకుతో కొడతాను మీరు పోక చెక్కతో కొట్టండి అని చెప్పి ఇద్దరు ఒప్పందం చేసుకుని మాట్లాడారు, మనకు తెలియదు. కిట్టనోళ్ళు అలాంటి ప్రచారం చేస్తుంటారు. ఇక నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోకి వస్తే ఆచంట టీడీపీ కరెంట్ స్టేటస్ టీడీపీయే, గెలిచేది కూడా టీడీపీయే. మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారి కాన్స్టిట్యున్సీ ఇది. ఇక భీమవరం కీన్ కంటెస్ట్ సజెస్ట్ చేస్తుంది, ఇప్పుడు కరెంట్ స్టేటస్ కానీ జనసేన గెలుస్తుంది. నరసాపురం జనసేన ఎప్పటి నుంచో పెట్టినా జనసేన గెలుస్తుంది. పాలకొల్లు టీడీపీ వేరే చెప్పకల్లా నిమ్మల రామానాయుడు గారు గెలుస్తారు. తాడేపల్లిగూడెంలో కీన్ కంటెస్ట్ ఉంది, ప్రజెంట్ స్టేటస్ అదే, రిజల్ట్ అదే. తణుకులో కూడా present status keen contest, result కూడా కీన్ కంటెస్టే. ఉండిలో టీడీపీ అవుట్రైట్గా టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఏలూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలోకి వస్తే ఉంగుటూరులో నువ్వు ఉంగుటూరు నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. టీడీపీ లేదా జనసేన గెలిచే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళిద్దరు ఎవరు నుంచుంటే వాళ్ళు. దెందులూరులో కీన్ కంటెస్ట్ ఇండికేట్ చేస్తుంది, అక్కడ కానీ ఇక్కడ కానీ కరెంట్ స్టేటస్ కానీ రిజల్ట్ కానీ. ఇన్ఫ్యాక్ట్ చింతమనేని ప్రభాకర్ ఖచ్చితంగా గెలిచి తీరుతాడు అని భావించి పోటీ చేస్తున్న నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ అనేదే కొంచెం సంశయంగా ఉంది. ఏలూరులో సిటీలో కీన్ కంటెస్ట్ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. మాజీ మంత్రి ఆళ్ల నాని ఇంతకుముందు ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. పోలవరంలో కీన్ కంటెస్ట్ కానీ టీడీపీ గెలుస్తుంది. చింతలపూడిలో టీడీపీ అవుట్రైట్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి. నూజివీడులో కీన్ కంటెస్ట్ రెండు చోట్ల, కరెంట్ స్టేటస్ అదే, రిజల్ట్ కూడా అదే. కైకలూరులో తెలుగుదేశం జనసేన వీళ్ళిద్దరు ఎవరు నుంచుంటే వాళ్ళు గెలుస్తారు. మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ ఇంతకుముందు బీజేపీ నుంచి నుంచొని గెలిచిన నియోజకవర్గం, ప్రస్తుతం ఆయన టీడీపీతో అనుబంధంగా కొనసాగుతున్నారు, అధికారికంగా కాకపోయినా. విజయవాడ, ఇక విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోకి వస్తే ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో తిరువూరు, నందిగామ ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాలు. తిరువూరు ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ సజెస్ట్ చేస్తోంది ప్రస్తుతం కరెంట్ స్టేటస్, కానీ వైఎస్ఆర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. Vijayawada west keen contest Y S R C P గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు నుంచి ఇంతకుముందు వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఈ నియోజకవర్గం నుంచి గెలిచారు, ఇప్పుడు ఆయన సెంట్రల్కి వస్తున్నారు. ఇక విజయవాడ ఈస్ట్కి వచ్చేప్పటికి టీడీపీ ప్రజెంట్ స్టేటస్ అదే, గెలిచేది కూడా అదే. గద్దె రామ్మోహన్ రావు గారి సెగ్మెంట్. క్రాఫ్ నలగకుండా బట్ట నలగకుండా ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఇన్నాళ్ళు ఉండగలిగారంటే అది ఆయనకే సాధ్యమైంది. ఇక విజయవాడ సెంట్రల్ మళ్ళీ టీడీపీయే అవుట్రైట్గా మల్లాది విష్ణుని తప్పించి వెల్లంపల్లి శ్రీనివాస్ని తీసుకొచ్చారు. టీడీపీ గెలుస్తుంది స్పష్టంగా. మైలవరంలో కీన్ కంటెస్ట్, మరి ఉమామహేశ్వర గారి నుంచి ఉంటారా, వసంత కృష్ణ గారి నుంచి ఉంటారా, ఎవరి నుంచున్నా టీడీపీయే గెలుస్తుంది. నందిగామ ఎస్సీ నియోజకవర్గం, జగ్గయ్యపేట నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ గెలవబోతోంది.